నమస్తే, welcome to our channel. ఎన్నికల ముందు ప్రజల నాడి ఎలా ఉంది అని తెలుసుకోవాలనే ఉత్సుకత చాలా మందిలో ఉంటుంది. అయితే ఈసారి ఆంధ్రప్రదేశ్లో చిత్ర విచిత్ర పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గతంలో అయితే పారదర్శకంగా ఓటు హక్కును వినియోగించుకునేవారు. ఇక ఇప్పుడు చూస్తే ఓటుకు నోటు, అంటే డబ్బు ఇస్తే కానీ ఓటు వేయలేని పరిస్థితులు ఇప్పుడు వస్తున్నాయి. ఆ డబ్బులు కూడా ఎవరు ఎక్కువ ఇస్తే అంత వాళ్ళకి ఓట్లు వేయాలి అన్నట్టు పరిస్థితులు అయితే మారిపోయాయి. ఇప్పుడైతే మరి ఇన్నాళ్ళు ఏ ప్రజలైనా కూడా చేతికి ఫ్రీగా డబ్బులు ఇస్తామంటే ఎవరు కాదని అనరు. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఆ రుచిని కూడా అనుభవించిన ప్రజలు ఈసారి మాకు సంక్షేమమే కాదు అభివృద్ధి కూడా కావాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికే ప్రజలు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. ఇక పూర్తి వివరాలు దీని గురించి సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం మా బోధన, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సో సార్, ఎవరైనా కూడా ఇంతకుముందు సంక్షేమ పథకాలు అంటే ఫ్రీగా వచ్చి 1వ తారీఖు అవ్వగానే చేతికి డబ్బులు ఇస్తుంటుంటే ఎవరు కాదని అనరు. ఏ డబ్బులు ఇచ్చే ప్రభుత్వం మాకు రావాలి అని కోరుకున్న ఎవరి ఆలోచన అయినా సహజంగా అలానే ఉంటుంది. సో ఇప్పుడు ఈ 5 ఏళ్లలో ఇస్తున్నారు 10 రూపాయలు, 100 రూపాయలు పక్క నుంచి లాగేసుకుంటున్నారు. సో ఈ 5 ఇయర్స్లో ఇదంతా ఎక్స్పీరియన్స్ చేసి వద్దు బాబాయ్ మాకు ఇలాంటి ప్రభుత్వాలు, మాకు సంక్షేమం వద్దు ఏమొద్దు, అభివృద్ధి సంక్షేమం రెండు సమానంగా నడిపించే వాళ్ళు మాకు కావాలని నిర్ణయించుకున్నట్టు ఇప్పుడు ఏపీలో పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో మీరేం చెప్తారు సార్, ఇప్పుడు ప్రజల నాడి ఎలా ఉందంటారు ఏపీలో?
ప్రజల నాడు అనేది మనం కొంచెం గతంలోకి వెళ్ళి అప్పటి నుంచి వస్తున్న మార్పుల్ని, ఇది ఒక్క రోజులో ఏం రాలేదమ్మా ఈ మార్పులు అనేది. క్రమేపీ ఓటర్లు కూడా ఎన్నో ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయటం ద్వారా ఓటర్లుగా వాళ్ళు కూడా అనుభవాన్ని సంపాదించారు. తర్వాత మారిపోతున్న నాయకుల యొక్క స్వభావాన్ని బట్టి కూడా వాళ్ళ స్వభావాన్ని కూడా వాళ్ళు మార్చుకున్నారు, దృక్పథాన్ని మార్చుకున్నారు, విలువలు కూడా మార్చుకున్నారు, నైతిక విలువలను కూడా. వాళ్ళకే నైతిక విలువలు లేనప్పుడు మనం ఎందుకు నైతిక విలువలు పాటించాలి అనే ఒక దృక్పథాన్ని నాయకుల నుంచే వాళ్ళు తీసుకున్నారు. కాబట్టి ఫస్ట్ ఎలక్షన్స్ సార్వత్రిక ఎన్నికలు బహుశా 50లో మొదలైనవి అని నాకు గుర్తమ్మా. 47లో స్వతంత్రం వచ్చిన సార్వత్రిక ఎన్నికలు వచ్చేటప్పటికి 50లో మొదలైనట్టున్నాయి. అప్పటి నుంచి కూడా ఇవాళ వరకు కొన్నిసార్లు మధ్యంతర ఎన్నికలు కూడా వచ్చినాయి. ఏతావాత ఇది ఒక 50, 24 సంవత్సరాలు అంటే 74 సంవత్సరాలు, దాదాపు ఒక 15 సార్వత్రిక ఎన్నికల్ని ప్రజలు చూశారమ్మా. అంటే అప్పటి నుంచి ఉన్నాళ్ళు ఉంటే, లేదన్నా కూడా యావరేజ్ మీద కూడా ఎప్పుడున్న సగటు ఓటర్ వయస్సును బట్టి కనీసం ఒక 7-8 ఎలక్షన్లు అన్నా చూస్తున్నారు. ఇప్పుడు దీంతో ఏమైందంటే ఒక్కొక్క ఎన్నికల్లో ఒక్కొక్క ప్రాధాన్యతను బట్టి వాళ్ళు వెళ్ళారు. ఫస్ట్లో అసలు డబ్బులే తీసుకునేవాళ్ళు కాదు. తర్వాత కొంచెం ప్రాంతాన్ని బట్టి లేకపోతే కులాన్ని బట్టి ఓట్లు వేసిన రోజులు కొన్నాళ్ళు జరిగినాయి.
ఫస్ట్లో అయితే అభ్యర్థి మెరిట్ మీద, అభ్యర్థి మంచి అయితే బాగా మనకు పనిచేస్తాడు, అందుబాటులో ఉంటాడు, అదే క్వాలిఫికేషన్ తప్ప ఆ రోజుల్లో ఎన్నికలు వేల రూపాయలు ఖర్చే కానీ వాళ్ళ ఓటర్లకి డబ్బులు ఇవ్వటం అనేది లేదు. అంతెందుకు, మేము డిగ్రీ చదువుతున్న రోజుల్లో 77 ఆ ప్రాంతాల్లో ఎమర్జెన్సీ అప్పుడు కూడా ఇక్కడ డబ్బులు ఇచ్చే సంస్కృతి లేదు. ఎక్కడో నార్త్లో బీహార్ లాంటి, యూపీ లాంటి రాష్ట్రాల్లో ఉందని వినేవాళ్ళం, చదివేవాళ్ళం. అప్పుడు రాక ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు కూడా ఒక పద్ధతిగానే జరిగినాయి. తర్వాత చీఫ్ మినిస్టర్స్గా పనిచేసిన వ్యక్తులు కానీ ప్రైమ్ మినిస్టర్స్గా చేసిన వ్యక్తులు కూడా ఇలా లంచగొండి పనులకి, తర్వాత ప్రతిదానికి అవినీతికి పాల్పడే పరిస్థితి ఉండేది కాదు. ఇప్పటికీ కూడా కొంతమంది ముఖ్యమంత్రులు మొన్న ఈ మధ్య అంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రులు కూడా వాళ్ళ పిల్లలు మనవరాళ్ళు ఇవాళ ఒక అపార్ట్మెంట్లో ఉండే పరిస్థితుల్లోనే ఉన్నారు. కొంతమంది సంపాదించారు, కొంతమంది మోస్తరుగా సంపాదించారు. ఎప్పుడైతే అవినీతి లక్షల కోట్లలోకి వేల కోట్లలోకి వెళ్ళిపోయిందో ప్రజలు కూడా డబ్బులు ఎక్కువ తీసుకోవటం డిమాండ్ చేయటం మొదలుపెట్టారు. ఆ డిమాండ్ చేసినప్పుడు కూడా ఎవరైతే డబ్బులు ఇచ్చారో ఫస్ట్ వాళ్ళకి నైతికంగా కట్టుబడి ఓట్లు వేశారు. కానీ ఈ లక్షల కోట్లు సంపాదించి ఇంతంత ఆదాయాలు పెంచుకుని వీళ్ళు ఒక మిస్రూల్ ప్రజల్ని నిర్లక్ష్యం చేశారు. ఈ డబ్బంతా మనదే కదా, కాబట్టి వాడి దగ్గర డబ్బులు తీసుకున్నా కూడా మనం వాడికి ఎందుకు ఓటేయాలి అనే ఒక ఆలోచన విధానం ఇప్పుడు కొత్తగా బాగా వచ్చింది. ఇవాళ ఎన్ని పార్టీలు ఉండి అన్ని పార్టీలు ఇచ్చినా కూడా డబ్బులు తీసుకుంటారు. లేదు కొన్ని పార్టీలు ఇస్తే ఆ పార్టీల్లో ఉన్న బెస్ట్ పార్టీ ఎవరనేది వాళ్ళకే వేస్తారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్గా ఉన్న పరిస్థితి, వాళ్ళ ఎవరైతే కరెక్ట్గా రాష్ట్రాన్ని మంచి దృక్పథంలో నడుపుతారో, మంచి దిశలో నడుపుతారో, పిల్లలకి ఉపాధి కల్పిస్తారో, వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరుస్తారో, పరిపాలనని సుపరిపాలనగా చేస్తారో, వ్యవస్థల్ని గౌరవిస్తారో, అటువంటి వాళ్ళకి డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఓటు వేయాలనే అంత తెగింపుకి ప్రజలు వచ్చారు. ఇవాళ డబ్బులు సపోజ్ అధికార పార్టీ ఉందనుకోండి, వాళ్ళు ఓటుకు 10,000 ఇస్తే కూడా వాళ్ళు తీసుకుంటారు. తీసుకున్నందువల్ల ఓటేస్తారని కాదు, వాళ్ళు ఎవరికైతే మనసులో ఎవరైతే మంచి పాలకుడు అనుకుంటారో, ఎవరైతే గతంలో మంచి పరిపాలన ఇచ్చారో, తర్వాత ఇప్పుడు ఈ 10,000 కోట్లు ఇచ్చిన వ్యక్తులు వీళ్ళు ఏ రకంగా ఈ డబ్బులు సంపాదించారు, వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, వీళ్ళు ఎంత పెద్ద ప్యాలెస్ల్లో ఉంటారు, ఎంత స్పెషల్ ఎయిర్ క్రాఫ్ట్లు వేసుకుని విదేశాల్లో తిరుగుతారు, ఎన్ని ప్రజల డబ్బులు. కాబట్టి ఇవాళ డబ్బులతోనే ఓట్లతో కొనేస్తాము, మేము అధికారంలోకి వస్తామనే ధైర్యం ఎవరికి లేదు. ఎవరైనా సరే మంచి ప్రభుత్వం ఇస్తేనే ప్రజల ముందు ప్రజల ఆదరణ కూడా దొరుకుతుంది. అది మనకి గత కొంతకాలంగా ప్రజలు ఓటర్లు కూడా అనుభవం సంపాదించారు. ఓటుని ఎట్టా వినియోగించాలి, కొంతకాలం మోసపోయారు. కేవలం డబ్బు కోసమే నమ్మి ఓటేస్తే వాళ్ళు చెప్పిన ఏ హామీని కూడా వాళ్ళు అమలు చేయలే. వాళ్ళు దుష్పరిపాలన చేసుకున్నారు, సొంత ఆస్తులు పెంచుకున్నారు, ప్రజలకు నష్టం ఎలా చేయాలో కూడా అలా చేశారు. ఇవాళ కొన్ని ప్రభుత్వ విధానాలు కేవలం ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి లాభం చేస్తున్నాయి కానీ పేద ప్రజలకు పొట్ట కూడా కొడుతున్నారు. అంటే ఇప్పుడు మొన్న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ వచ్చింది, అది అన్నా క్యాంటీన్లు తీసేస్తానని తన మేనిఫెస్టోలో చెప్పిందా? చెప్పలా.
వచ్చి రాగానే బేదలు తినే అన్నం పెట్టే క్యాంటీన్లు కూడా కొట్టేసింది. తర్వాత ఇసుక పాలసీ ద్వారా కూడా అనేక మంది వృత్తుల వాళ్ళు బాగా దెబ్బతిన్నారు. తర్వాత లిక్కరు, అంతకుముందు బ్రాండెడ్ లిక్కర్స్ ఉండేవి, రీజనబుల్ రేట్లు ఉండేవి. తర్వాత వాళ్ళ స్వార్థం కోసం జే బ్రాండ్ అని ముఖ్యమంత్రికి సంబంధించిన చీప్ లిక్కర్లు అమ్మి ఎక్కువ రేట్లు వసూలు చేస్తున్నారు. ఈ విధంగా గనులు దోసేయటం ఎక్కడ, తర్వాత ప్రభుత్వం ప్రైవేట్ భూములు కూడా.
సార్, మీరు చెప్తున్నట్టు ఈ విధంగా అక్రమంగా సంపాదించిన డబ్బంతా కూడా ఇప్పుడు ఎలక్షన్లో ఉపయోగించడం అన్ని పార్టీలు చేస్తున్న పని. కానీ ఒక పార్టీ అంటే తెర వెనక ఎంత ఖర్చు పెడుతుంది అన్నది ఓపెన్గా అవ్వకపోయినా కూడా పెడుతుంది అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ స్వయంగా ఒక సీఎం అయ్యుండి ఒక బహిరంగ సభలో Chandrababu ధనవంతుడు, చాలా ఆస్తులు ఉన్నాయి, Chandrababu ఓటుకు 4000 ఇస్తాడు, మీరు తీసుకొని న్యాయం చేసే పార్టీ అంటే మా పార్టీకి ఓటేయండి అని బహిరంగంగా అంటే ఒక సీఎం స్థానంలో ఉండి అలా చెప్పడాన్ని ఎలా చూడొచ్చు సార్?
అది సీఎం స్థానంలో ఉండి ఆయన చెప్పొచ్చు, కానీ ప్రజలేమి అమాయకులు కాదు. Chandrababu ధనవంతుడా, జగన్మోహన్ రెడ్డి ధనవంతుడా అని నిర్ణయించుకునే అంత జ్ఞానం వాళ్ళకుంది. తర్వాత Chandrababu ఇవాళ కొత్తగా రాజకీయాల్లోకి రాలేదు, గతంలో కూడా చీఫ్ మినిస్టర్గా రిపీటెడ్గా కూడా పనిచేశాడంటే ఆయన పట్ల వాళ్ళకి ఒక సదభిప్రాయం ఉంది. ఇప్పుడు తర్వాత ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఎన్నిక జరిగినప్పుడు కూడా విభజిత ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అవ్వాలంటే Chandrababu కావాలని వాళ్ళు కోరుకున్నారు. కానీ ఈయన నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి ఇప్పుడు ఆయన చెబుతున్నట్టు డబ్బుల్ని, లిక్కర్ని, అన్ని రకాల ప్రలోభాలని పెట్టి ఒకసారి అధికారంలోకి వచ్చాడు. ఇవాళ ఆయన Chandrababu నాయుడు గారు రిచ్చి మీరు 4000 తీసుకోమంటే ప్రజలు తీసుకోవచ్చు. Chandrababu నాయుడు గారు ఈయన 10,000 కూడా ఇవ్వచ్చు. ఈయన ఎంత ఇవ్వగలడో కూడా లెక్క ప్రజల దగ్గర ఉంది. ఈయన 20,000 కూడా ఇవ్వగలడు, కుటుంబానికి 50,000 ఇస్తాడని కూడా ఒక అంచనా వాళ్ళకు ఉంది. 50,000 ఇచ్చినా కూడా ఆయనకేం వెయ్యరు. కోటి రూపాయలు ఇచ్చినా కూడా మేము తీసుకుంటామని కూడా చెబుతున్నారు. కోటి రూపాయలు, కానీ మేము ఎవరికి వేయదలుచుకుంటే వాళ్ళకే వేస్తామంటున్నారు. కాబట్టి ప్రజల్లో ఎంత పరిపక్వత వచ్చిందనేది మీరు ఆలోచించండి. గతంలో లాగా మేము డబ్బులు తీసుకున్నాం కాబట్టి ఆ పార్టీకి ఓటు వేయాల్సిందే అని అంత వెనకబాటుతనం కూడా జనంలో లేదు. ఇది మానవ దగ్గర నుంచి దోసుకెళ్ళాడు, మనం తీసుకుంటున్నాం అంతే. అయినా వాళ్ళకి ఇంకోటి తెలిసి ఏంటంటే ప్రజల నుంచి దోసుకున్న దాంట్లో ఈ ఎలక్షన్ కోసం ఆ పార్టీలు పెట్టే ఖర్చు 2% కూడా కాదని కూడా తెలుసు. కాబట్టి ప్రజలకి ఈయన చెప్పి తాతకి దగ్గులు నేర్పారంటారు చూసారా. ప్రజలకు ఆయన Chandrababu ఎంత ధనవంతుడో చెప్పక్కర్లేదు, ఎంత ఓటుకి ఇస్తాడో చెప్పక్కర్లేదు, ఆయనకి తీసుకున్న డబ్బు ఓటు వేయొద్దని ఈయన చెప్పక్కర్లా. ఎవరికి ఓటు వేయకూడదో, ఎవరికి ఓటు వేయాలో, ఎవరి దగ్గర ఎంత డబ్బులు తీసుకోవాలో, అవసరమైతే ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకూడదో కూడా ఓటర్కి విచక్షణ తెలుసు, వివేకం వచ్చింది. కాబట్టి ఎంతో కాలం అందరినీ మోసం చేయటం అనేది సాధ్యం కాదు.
Right, thank you.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులకు కూడా నమస్కారం.